అనకాపల్లి నుండి రాజమండ్రి వరకు ఆరు లైన్ల జాతీయ రహదారి ఏర్పాటు చేయడానికి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో చర్చించగా వెంటనే టెండర్లు పిలిపించి పని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కలుపుతూ తుని నుండి కొత్త వలస వరకు అదనపు జాతీయ రహదారి నిర్మాణం చేపట్టాలని కేంద్ర మంత్రిని కోరడం జరిగింది దానికి కూడా త్వరలో సర్వే చేయిస్తానని హామీ ఇచ్చారన్నారు రాష్ట్రంలో అన్ని జాతీయ రహదారులు విస్తరించడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉంది అలాగే అనకాపల్లి జిల్లాలో కొన్ని ముఖ్యమైన స్టేషన్లలో ఆగని కొన్ని రైల్ హల్ట్ కల్పించాలని కొన్ని స్టేషన్లలో రైతుల సౌలభ్యం కోసం ట్రైన్ హల్టింగ్ సమయం పెంచాలని కేంద్ర రైల్వే మంత్రిని వినతి పత్రం ఇవ్వడం జరిగింది అనకాపల్లి రైల్వే స్టేషన్ ను మోడర్న్ రైల్వే స్టేషన్ గా అభివృద్ధి చేయాలని కూడా రైల్వే మంత్రికి వినతి పత్రం ఇచ్చామని అన్నారు మాడుగల చోడవరం నియోజకవర్గాల పరిధిలో ఐదు ఎకరాల్లో ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మాణానికి ప్రయత్నిస్తున్నామని అన్నారు ఇప్పటికే పలు కంపెనీలు మన ఇండస్ట్రియల్ జోన్ కంపెనీలు నిర్మాణానికి ముందుకు వస్తున్నారని అన్నారు వారితో చర్చలు జరుగుతున్నాయని అన్నారు చైనాలో మాదిరిగా ఈ ప్రాంతంలో ఫర్నిచర్ క్లస్టర్ నెలకొల్పి పెద్ద ఎత్తులో యువతకు ఉద్యోగాలు కల్పించడానికి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి తరపు ఎవరన్నది అందరం కలిసి కూర్చొని చర్చించుకొని మరో రెండు మూడు రోజుల్లో ప్రకటించడం జరుగుతుంది ఖచ్చితంగా భారీ మెజార్టీతో ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించుకుందామని అన్నారు మొట్టమొదటిగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు అనుమతిచ్చిందో దానికి సీరియస్గా భారతీయ జనతా పార్టీ చెప్పడం ముందుగా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కూడా మంచి అవసరం ఈరోజు ఒక సంతోషకరమైన విషయం సుప్రీంకోర్టులో రోజుల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్న విషయం ఈరోజు ప్రధానమంత్రి గారు చొరవతో ఏదైతే ఎలక్షన్ల ముందు చెప్పాడో అది ఈరోజు కోర్టు అనుమతించడం న్యాయం ఎప్పటికైనా ఏదైనా కూడా న్యాయం గెలుస్తుంది అనేది మనకు తెలిసింది అందరికీ కూడా దీని గురించి ఎవరైతే పోరాటం చేశారో ముఖ్యంగా ఎంఆర్పీస్ అలాగే మొదటగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా రోజుల నుంచి కూడా ఈ ప్రయత్నం ప్రధానమంత్రి గారు చెప్పడం సుప్రీంకోర్టులో కూడా రావడం ఇంకా కూడా మంచి పడినా అలాగే ఏదైతే మనం డెవలప్మెంట్ అయితే తీసుకుంటే మొన్న సెషన్లో ఉన్నప్పుడు అధికారులందరినీ నేషనల్ హైవే అధికారులందరూ విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే హైవేలో అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు సిక్స్ లైన్ లేదు మధ్యలో కూడా అంత పాత రోడ్లు కాబట్టి రోడ్డు క్రాసింగ్స్ ఇవన్నీ ఉన్నాయి ప్రయాణం ఆలస్యం అవుతుంది ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నూట అరవై మూడు స్పీడు ఆవరేజ్ మెయింటైన్ చేయాలంటున్నారో దానికి అనుగుణంగా శాంక్షన్ చేయడం జరిగింది త్వరలోనే ఈ మంత్లోనే టెండర్లు పిలిచి వర్క్ స్టార్ట్ చేసే దానికి అన్ని అనుమతులు కూడా తీసుకోవడం జరిగింది ఇప్పుడు సిక్స్ లైను ఏదైతే సిక్స్ లైన్ వస్తుందో ఆ సిక్స్ లైన్లో ఎక్కడ కూడా వన్ సెకండ్ కూడా వెహికల్ స్టాప్ కాకుండా స్లో కాకుండా కూడా ఎందుకంటే ఎక్కడైనా క్రాసింగ్స్ ఉన్నా అండర్ పాసులు ఓవర్ పాసులు వస్తున్నాయి అలాగే ఎక్కడైతే టౌన్స్లలో ఉందో అక్కడ సర్వీస్ రోడ్లు కూడా వస్తున్నాయి మనం ముఖ్యంగా అనకాపల్లి కూడా టౌన్లో కూడా సర్వీస్ మొత్తం సర్వీస్ రోడ్ ఇవ్వాలని చెప్పేసి ఉంటారు అది కూడా శాంక్షన్ కావడం ఇంకొకటి ముఖ్యంగా ఈ అనకాపల్లి పార్లమెంటుకు దీనికి ఒక ప్యారలల్ రోడ్ తుని నుంచి నర్సీపట్నం నర్సీపట్నం నుంచి మాడుగుల చోడవరం చోడవరం కానిస్టివెన్సీలో కొంత ప్రాంతం అలాగే మాడుగుల కొత్త వలస తత్సైడ్గా ఒక ప్యారలర్ హైవే చేస్తే బాగుంటుందని చెప్పేసి డీటెయిల్గా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దాన్ని సర్వే చేయించాలని గడ్కరీ గారు ఆదేశించడం జరిగింది అది సర్వే జరిగితే ల్యాండ్ ఎక్వియేషన్ చేసి ఉండే రోడ్డు కొంత వాడుకొని మిగతా కొత్త రోడ్డు తీసుకొని టోటల్ గ్రీన్ ఫీల్డ్గా వచ్చే విధంగా చేస్తే తుని నుంచి అటు కొత్త వలస వరకు ఒక ప్యారలర్ హైవే అంటే మిగతా చోడవరము మాడుగుల మిగతా ప్రాంతాలు నర్సీపట్నం ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చేదానికి అనుగుణంగా ఉంటుంది అలాగే అక్కడ రైతులకు కూడా బాగుంటుంది ఎప్పుడన్నా ఈ ప్రాంతంలో హైవేలో ఏదైనా పండగలు వచ్చి లేదు ఏదైనా మీటింగ్లు వచ్చి లేదా ఏదైనా రోడ్డు ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక ప్యారలర్ హైవే కూడా ఉంటుందని చెప్పే ఉద్దేశంతో ఇండస్ట్రియల్ కారిడార్లు రావడం ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని సర్వే చేయడం జరిగింది త్వరగా సర్వే చేయించి అక్కడ కూడా ఈ ఒకవేళ ఈ ఫైనాన్షియల్ ఇలా కాకుంటే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఉన్న దాన్ని శాంక్షన్ ఏ విధంగా మంత్రి మంత్రిగారు హామీ వివరిం ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రోడ్లు విస్తరించాలని కూడా కేంద్ర ప్రభుత్వం బాగా ఉంది ఎక్కడెక్కడ రోడ్లు వీక్గా ఉన్నాయి లేదు కొత్త గ్రీన్ ఫీల్డ్ రోడ్లు కావాలన్నా అవన్నీ కూడా కనెక్టివిటీ చేసేదని కోసం జరిగింది అలాగే రైల్వే మినిస్టర్ కానీ ఈ పార్లమెంట్ సమావేశంలో కలవడం జరిగింది మన అనకాపల్లిలో నాకు చాలా వరకు ఎలమంచులు కానీ అనకాపల్లి కానీ కొన్ని ట్రైన్ స్టాపింగ్స్ గురించి అడగడం జరిగింది అలాగే రైతులు కూడా కొంచెం ఒక వాళ్ళు పండించిన కూరగాయలు కానీ ఇవన్నీ కానీ తీసుకుపోయేదానికి ఈ మామూలు లోకల్ ట్రైన్స్లో కూడా కొంత సమయం ఎక్కువ ఇక్కడ ఆపితే ఆ పంటలు వాళ్ళు తీసుకుయేదానికి లోడ్ చేసుకోవడానికి సమయం కావాలని జరిగింది ముఖ్యంగా పాయకురాపేట ఆ ప్రాంతంలో అయితే ఆకులు తమలపాకు బిజినెస్ ఎక్కువ ఉంది అవన్నీ కూడా బాండ్ పోయేదానికి కొంచెం వన్ టూ మినిట్స్ ఎక్కువ అయితే లోడింగ్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పాలి ఇవన్నీ కూడా రైల్వే మినిస్టర్ దృష్టి తీసుకుపోయాం రైల్వే మినిస్టర్ కూడా రైల్వే బోర్డు వాళ్ళని పిప్పించి మీటింగ్ పెట్టడం జరిగింది నెక్స్ట్ వీక్లో ఎక్కడెక్కడ పాసిబిలిటీస్ ఉన్నాయి ఎక్కడెక్కడ పాసిబిలిటీస్ లేవు అవన్నీ కూడా చెప్పడం జరిగింది అలాగే అనకాపల్లి రైల్వే స్టేషన్ గురించి అయితే నేను పార్లమెంట్లోనే క్వశ్చన్ ద్వారా అడగడం జరిగింది మంత్రి గారు కూడా అక్కడ పార్లమెంట్లో ఆన్సర్ చేయడం అనకాపల్లి రైల్వే స్టేషన్ మోడ్రన్ రైల్వే స్టేషన్గా తీర్చి దానికి అక్కడ పార్లమెంట్లోనే చెప్పడం జరిగింది దాని కాకుండా మళ్ళీ నన్ను పిలిచి ఇంకా కూడా ఇంకా ఏ విధమైన సదుపాయాలు కావాలి ఏ విధమైన అక్కడ మీకు మెరుగైన సదుపాయాలు కావాలన్నా మిగతా స్టేషన్లో కూడా చూసి దీంట్లో ఏదైనా మిస్ అయితే కూడా నేను పెట్టిస్తానని చెప్తే నేను ఒక కన్సల్టెంట్ ఇవ్వడం జరిగింది ఒక అధునాతన రైల్వే స్టేషన్ ఇక్కడ దానికి కూడా చేయడం జరుగుతుంది అలాగే ఏదైతే లాస్ట్ టైం మనం ముఖ్యమంత్రి గారు మాడుగులా చోడవరంలో ఇండస్ట్రియల్ క్లస్టర్ చూడమన్నారో కలెక్టర్ గారు ఆర్టీఓలు మననే వచ్చారు కొత్తగా ఎంఆర్ఓలు కూడా వేయడం జరిగింది ఎక్కడైతే ఐదు వేల ఎకరాలు ఆరు వేల ఎకరాలు ప్రభుత్వ స్థలం కానీ కొంత ప్రైవేట్ స్థలం కానీ తీసుకొని